శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 98వ భాగము. శ్రీ సీతారామ లక్ష్మణులు అరణ్యములో ముందుకు వెళ్తున్నారు. ఆ ఘోరారణ్యములో వారికి ఒక పెద్ద సరస్సు కనబడింది. అది ప్రసన్నమైన జలములతో అనేక యోజన విస్తారమైనది. ఆ తటాకము లోపలి నుండి గీతవాద్య ధ్వనులు వింతగా వినిపించసాగాయి. రామలక్ష్మణులు ఆ విచిత్ర వృత్తాంతాన్ని గురించి ధర్మభృత్తు అనే పరమర్షిని ప్రశ్నించారు. ధర్మభృత్తు ఆ సందర్శకులకు ఆ సరోవర వృత్తాంతాన్ని అపూర్వంగా వివరించసాగాడు. రామభద్ర, పూర్వము మాండకర్ణి అనే ఒక ముని 10,000 సంవత్సరాలు నీటిలో నిలిచి ఉండి వాయువునే భుజిస్తూ తీవ్రమైన తపమాచరించాడు. దేవతలందరూ ఒక చోట గుమిగూడి ఆ తపస్సు వలన తమ పదవులకు ప్రమాదము కలుగుతుందనే భయముతో ఆయన తపస్సుకు అవాంతరం కల్పించదలచి మెరుపు తీగల వంటి 5 అప్సరసలను సృష్టించారు. మాండకర్ణి ఆ అప్సరసలను చూడగానే వశుడయ్యాడు. తన తపము చాలించి ఆ తరుణులను స్వంతము చేసుకుని ఈ సరస్సులో ఒక అంతర్బాహాన్ని నిర్మించుకున్నాడు. ఇందులో నిరంతరము గీతవాద్య ధ్వనులతో పంచాప్సరసలకు పరవశుడై కాలము గడుపుతున్నాడు. ఈ జలాశయము అన్ని కాలాల్లో జలభరితమై విచిత్ర ధ్వని విశిష్టమై ఉంటుంది. ధర్మభృతుడు చెబుతుంటే విని సీతారామ లక్ష్మణులు ఆశ్చర్యపోయారు. ముందుకి సాగారు. సాయంకాలానికి మునీశ్వరుల ఆశ్రమ సముదాయము చేరుకున్నారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.